ఈ చిత్రం కేవలం ఒక ఫోటో కాదు. ఇది శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారిలోని దివ్యశక్తి, మాతృత్వం మరియు అపారమైన కరుణను ప్రతిబింబించే ఒక కళాఖండం. ముఖవర్చస్సు, ఆమె ముఖంలో కనపడే శాంతి, దయాగుణం వర్ణించనలవి కానివి. ఆమె చూపులు లోతైన అనుభూతిని కలిగిస్తాయి. ప్రతి భక్తుడిని ప్రేమతో, క్షమతో ఆశీర్వదిస్తున్నట్లుగా అనిపిస్తుంది. నుదుటిపై ప్రకాశించే ఎర్రటి బొట్టు ఆజ్ఞాచక్రం యొక్క చైతన్యాన్ని మరియు ఆమెలోని మహాశక్తి స్వరూపాన్ని గుర్తు చేస్తుంది. పెదవులపై చిరునవ్వు నిరంతర ఆనందం, నిత్యానందం యొక్క చిహ్నం. వస్త్రధారణ మరియు అలంకరణలో ఆధ్యాత్మికత. ఆమె ధరించిన బంగారు అంచుగల స్వచ్ఛమైన తెల్లని చీర సాక్షాత్తు పవిత్రత మరియు వైరాగ్యాన్ని సూచిస్తుంది. ఈ వస్త్రధారణ ఆమె లక్ష్మీ స్వరూపాన్ని మరియు సరస్వతీ స్వరూపాన్ని ఏకకాలంలో చూపిస్తుంది. మెడలో వేసుకున్న రంగురంగుల పువ్వులు మరియు ఆభరణాల మాల ప్రకృతితో ఆమెకున్న ఏకత్వాన్ని మరియు వివిధ శక్తుల సమన్వయాన్ని సూచిస్తున్నాయి. చేతులపై ప్రకాశించే గాజులు ఆమె సదా కళ్యాణకారిగా, శుభాన్ని కోరే వ్యక్తిగా ఉండే మాతృభావాన్ని వెల్లడిస్తున్నాయి. ముద్ర మరియు ఆశీర్వాదం. ఆమె కుడిచేయి యొక్క భంగిమ ముద్ర భక్తులపై నిరంతరం దైవశక్తిని మరియు ఆశీర్వాదాన్ని ప్రవహింపచేస్తున్నట్లుగా ఉంది. ఈ ముద్ర చూసిన వారికి అభయం మరియు ధైర్యాన్ని ఇస్తుంది. ఆమె కూర్చున్న భంగిమ స్థిరమైన, కదలని ఆధ్యాత్మిక శక్తికి నిదర్శనం. మృదువైన వెచ్చని బంగారు కాంతి నేపథ్యం దివ్యలోకంలో ఉన్న అనుభూతిని ఇస్తుంది. ఈ కాంతి ఆమె చుట్టూ ఉన్న ప్రభామండలాన్ని హైలైట్ చేస్తూ ఆమె దివ్య ఉనికిని ధృవీకరిస్తుంది. మొత్తం మీద ఈ చిత్రం కరుణ, జ్ఞానం మరియు నిస్వార్థ ప్రేమ యొక్క సమ్మేళనం. ప్రతి సహజ యోగి హృదయంలో నిలిచిపోయే ఒక పవిత్రమైన దర్శనం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.